కావాలంటే చక్కగా వచ్చి కెనాన్ అయితే చూడొచ్చు. ఇది మనకి మౌంట్ మేడు పర్వతం మీద అయితే ఈ కెనాన్ అయితే ఎస్టాబ్లిష్మెంట్ అయితే అయ్యింది. చాలా బ్యూటిఫుల్. ఇందులో ఒక బాల్ వేసుకొని కొడితే పచ్చడే. సో మళ్ళీ మీ సైట్ సీయింగ్లో రెండు బకెట్ లిస్ట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా బిరంగి కెనాన్. సో ఇది Thanjavur కెనాన్ అండి. One of the largest early modern cannons in తంజావూరులో ఏదైనా ఉంటే ఇది రాజగోపాల్ బిరంగి. సో బిరంగి దగ్గర ఇది ఉందండి. సో ఇది కూడా మీ సైట్స్కోవచ్చు. కావాలంటే చక్కగా వచ్చి కెనాన్ అయితే చూడొచ్చు. ఇది మనకి మౌంట్ మేడు పర్వతం మీద అయితే ఈ కెనాన్ అయితే ఎస్టాబ్లిష్మెంట్ అయితే అయ్యింది. చాలా బ్యూటిఫుల్. ఇందులో ఒక బాల్ వేసుకొని కొడితే పచ్చడే గిబ్లాడుతుంది. హో హో రీసౌండ్ ఎక్కువ అనేది వస్తుంది. సో బ్యూటిఫుల్ అండి. సో సరదాగా మీరు టైం ఉంటే వచ్చి చక్కగా అయితే చూడొచ్చు. అదిగోండి అక్కడే కనిపిస్తున్నాడు కదా అతనే రాజగోపాల్. బ్యూటిఫుల్ టెంపుల్ రాజగోపాల బిరంగిది త్రిశూలం. టైం ఉంటే మీరు చక్కగా దీని దగ్గరికి అయితే వచ్చి చక్కగా అయితే స్నాప్స్ అయితే తీసుకోవచ్చు. One of the largest cannons in Thanjavur district. So ఇక్కడ నుండి నేను గురు భగవాన్ టెంపుల్ అంటే స్వయంభూతేశ్వర టెంపుల్ నా శివయ్య దగ్గరికి వెళ్ళి తంజావూరుని అయితే పరిపూర్ణంగా పూర్తి అయిపోతుంది. సో అంటిల్ then state ఉండండి. కెనాన్ అయితే అద్భుతంగా ఉంది. వన్ ఆఫ్ the largest అండి. చాలా బ్యూటిఫుల్.